Hello,
Hello, Ravikumar sir మాట్లాడతారు.
గుడ్ మార్నింగ్ సార్. ఎవరు మాట్లాడేది
Good morning sir.
చెప్పండి సార్, ఎవరు మాట్లాడేది?
RBL bank field manager మాట్లాడుతాను సార్, హైదరాబాద్లోని ఫీల్డ్ మేనేజర్ మాట్లాడుతాను సార్, హైదరాబాద్లో ఉండి
ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి సివిల్ మేనేజరా?
Field manager.
చెప్పండి సార్.
అదే సార్, మీ పేమెంట్ ఏం సార్ అయింది? పేమెంట్ అయిందే సార్?
సార్ పేమెంట్ కాలేదు, కొద్దిగా మనీ ఇష్యూ ఉండే ఈ మంత్, లాస్ట్ మంత్ దాకా పేమెంట్ అయిపోయింది, టైం పేమెంట్ అయిపోయింది. ఈసారి కొద్దిగా మనీ ప్రాబ్లం ఉండేసి కాలేదనమాట. 1 వీక్ టైం అడిగాను, అరేంజ్ చేస్తాను 1 వీక్.
సార్ 1 వీక్ ఎలా సార్ టైం ఇస్తారు
బట్ సార్ 2 years నుంచి ఆన్ టైం పేమెంట్ అది కాదు సార్, 2 years నుంచి ఆన్ టైం పేమెంట్ చేసినప్పుడు 1 మంత్ కొద్దిగా డీల్ అయితే అడ్జస్ట్ చేసుకోలేదు సార్.
సార్? ఎల్లుండి మీకు కొత్త బిల్ లేట్ అవుతుంది సార్ మీకు.
చెప్పండి.
సార్ 1 మంత్ ఎక్కడ సార్ డిలే చేస్తారు మీరు? ఒక నిమిషం లైన్లో ఉండండి సార్.
హలో,
హలో సార్, వినబడుతుందా?
వినపడుతుంది సార్, చెప్పండి.
సార్ నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా అండి.
చెప్పండి.
సార్ పేమెంట్ మనకు పెండింగ్లో ఉంది, ఏమైంది సార్ ప్రాబ్లము?
పేమెంట్ కొద్దిగా మనీ ఇష్యూ ఉంది సార్, అందుకే 1 వీక్ టైం అడిగాను, కంప్లీట్ చేస్తాను 1 వీక్.
ఎప్పుడు దాకా?
1 వీక్ టైం పడుతుంది సార్.
1 వీకా?
అవును సార్.
ఎలా సార్ 1 వీక్ ఇస్తారు?
1 వీక్ అంటే ఇవ్వాలి కదా సార్ టైం, సిచ్యువేషన్ బాగాలేనప్పుడు.
ఎలా సార్ ఇస్తారు? మీరైనా ఆలోచించండి. ఆల్రెడీ డ్యూ డేట్ దాటిపోయి మనకు అనేది 6 రోజులు అవుతుంది, అయినా కూడా మళ్ళీ 1 వీక్ అడుగుతున్నారు. ఏ విధంగా ఇస్తారు చెప్పండి?
కరెక్టే సార్, కరెక్టే సార్, కరెక్టే సార్. ఇప్పుడు card holder more than 2 years on time payment చేసి 1 మంత్ డిలే.
ఏ ఊర్లో సార్ ఇచ్చినారు? ఏ ఊర్లో సార్ అంటున్నా?
నేను చెప్పింది సార్, ఆన్ టైం పేమెంట్ ఒక పర్సన్ మోర్ దెన్ 2 years చేసి 1 మంత్ డిలే అయితే అడ్జస్ట్ చేయాలి కదా సార్ మీరు.
డిలే చేయాలంటే సార్ మనం కార్డుని యూజ్ చేసాం, కార్డు యూజ్ చేయకుండా ఉంటే ప్రాబ్లం లేదు కదా.
అదే సార్, 2 month more
card use చేసుకొని మీకు 1,00,000 రూపాయలు ఉంది సార్ ఆ లిమిట్ అనేది, 1,00,000 రూపాయలు కట్టమని చెప్పలేదు. మినిమం అమౌంట్ కదా 9,000 కదా కట్టమంటుంది.
సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మినిమం అమౌంట్. ఓకే, ఈ యొక్క మినిమం అమౌంట్ పే చేసి ఒక 1 ఇయర్ లోపు కార్డు లిమిట్ ఎంత ఉందో అంత అవుతుందండి. ఓకేనా, ఈ మిస్టేక్ చేయొద్దు మినిమం అమౌంట్ కట్టేసి. సో మినిమం అమౌంట్ ఎవరు చేయాలంటే ఒక 1-2 months 3 months okay, మళ్ళీ నార్మల్ అయిపోతే సిచ్యువేషన్ అనుకుంటారు, మినిమం చేయాలి. ఓకే, సంవత్సరాలు సంవత్సరాలు మీరు మినిమం కట్టుకుంటూ పోతే okay, it is very dangerous ట్రాప్లోకి వెళ్ళిపోతారండి మీరు.
సార్ 9,000 కట్టాలి, 9,000 లేక 9,000 ఉంటే ఇప్పటికల్లా పేమెంట్ చేసేవాడిని కదా సార్, మీరు అర్థం చేసుకోవాలి అది కూడా.
మరి అరేంజ్ చేస్తే అవుతుంది, అరేంజ్ చేయకుండా అంటే ఎలా సార్ వస్తుంది
అదే పనిలో ఉన్నా చెప్తారు సార్. కాల్స్ నాకు సండే కాల్ చేస్తున్నారు, నైట్లో కాల్ చేస్తున్నారు సార్.
సార్? అదే పనిలో ఉంటే మనకు అనేది మీరు అనేది సార్ ఒక నిమిషం ఉంది, అదే పనిలో ఉంటే మనకు అనేది 9 రోజులు 1000 రూపాయలు వేసుకున్నా కూడా డే బై డే బై వేసుకున్నా కూడా నెల రోజులు అయింది సార్. ఇప్పుడు బిల్లు జనరేట్ అయ్యి మనకు అనేది 12వ తారీఖు అనేది అవుతుంది బిల్లు జనరేట్, 24 రోజులు అవుతుంది.
24 డ్యూ డేట్ కింద కౌంట్ కదా సార్, డ్యూ డేట్ మిస్ ఎన్ని రోజులే? ఫస్ట్ డ్యూ డేట్
బిల్లు ఎప్పుడు సార్ జనరేట్ అయింది మనకి? మనం కార్డు ఎప్పుడు యూజ్ చేసినాం సార్?
బిల్లుతో సంబంధం లేదు కదా సార్, బిల్లుతో సంబంధం లేదు సార్, డ్యూ డేట్తో సంబంధం కదా, కార్డు యూజ్ చేసి ఎప్పుడు దానితో సంబంధం చెప్పండి
కార్డు ఎప్పుడు యూజ్ చేసాం చెప్పండి సార్. నేను అంటే ఎప్పుడు యూజ్ చేసాం చెప్పండి?
సార్.
కార్డు మన 9th October use చేసాం,
ఓకే
దాదాపు నెల అవుతుంది.
సార్, డ్యూ డేట్ కానీ లెక్క మనకు మళ్ళీ
నెల రోజులు మనకు 1000 రూపాయలు వేసుకో, వారానికి 1000 రూపాయలు వేసుకొని అయిపోతుంది సార్.
మరి అడ్జస్ట్మెంట్ కాలేదు సార్, అందుకే చేస్తా. 1 వీక్ టైం, 1 వీక్లో చేస్తాను, చేస్తా.
అడ్జస్ట్ కాలేదంటే అరేంజ్ చేయాలి సార్. ఒకటే మాట మీద ఉంటే ఎలా సార్ చెప్పండి
అది చేస్తా సార్. 1 వీక్లో అంటే మ్యాక్సిమం 1 వీక్ ముందే వస్తే ట్రై చేస్తాను. మ్యాక్సిమం 1 వీక్ చెప్తున్నాను మీకు అట్లా.
సార్? ఇంకో బిల్లు జనరేట్ అవుతుంది, ఒక బిల్లే మన దగ్గర 9,000 లేదు, ఇంకో బిల్లు జనరేట్ అయ్యి ఛార్జెస్ మీకు యాడ్ చేసేస్తారు. ఒక బిల్లే మనం కట్టలేకపోతున్నాం, ఇంకో బిల్లు ఎలా కడతారు చెప్పండి?
కట్టాలి కదా సార్, తీసుకున్నప్పుడు కట్టాలి కదా.
మరి కట్టాలని ఇదే కట్టలేకపోతున్నాం, అది ఎలా కడతామంటున్నా?
కడతాను సార్, ఏదో విధంగా చేసి ఎక్కడన్నా అప్పు చేసి కట్టేస్తాను.
ఎలా సార్ కడతారు చెప్పండి? మీరైనా ఆలోచించాలా? ఎప్పుడు కూడా కడతానని చెప్తున్నారు, ఒక్క రూపాయి కూడా మన దగ్గర నుంచి రాలా.
కట్టేస్తాను సార్ 1 వీక్లో.
ఏంటండి
1 వీక్లో కట్టేస్తాను సార్.
1 వీక్ దాకా టైం ఇవ్వరు సార్. మీరు ప్రజెంట్ ఎక్కడున్నారు? మీరు హైదరాబాద్లో ఎక్కడున్నారు సార్ మీరు?
ఎందుకండి?
ఏం సార్?
ఎందుకు?
సార్ నేను ఇక్కడ ఫీల్డ్ సార్, నేను ఇక్కడ నా పని నేను చేసుకోవాలి. మీరు 1 వీక్ దాకా అంటే నేను బ్యాంక్ తరపు నుంచి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మా బ్యాంక్ తరపు నుంచి ఇవ్వరు అక్కడ.
ఏ ఏజెన్సీ మీది?
ఏంటండి
ఏజెన్సీ ఏది మీది?
అర్థం కాల.
ఏజెన్సీ ఏ ఏజెన్సీ తరపున మాట్లాడుతున్నట్టుంది
ఎవరు ఏజెన్సీ సార్?
మీది? ఏ ఏజెన్సీ సార్ మీది?
ఏ ఏజెన్సీ నుంచి? ఆర్బీఐ నుంచి మాట్లాడేది నేను.
ఆర్బీఐ బ్యాంక్ నుంచా? లాస్ట్ టైం ఇట్లా మాట్లాడి రివర్స్లో మాట్లాడతారు, తేడాగా మాట్లాడు, అందుకే అడుగుతున్నాను.
తేడాగా ఎవరు సార్ మాట్లాడేది? కావాలని అదే నేను చెప్తున్నాను, మీరు తేడాగా మాట్లాడితే నీ అడ్రస్ అని మా దగ్గర ఉన్నా కూడా నేను అనేది చెప్తున్నాను కదా, అడ్రస్ అని నేను చెప్తే నేను మాట్లాడతాను.
లేదు సార్, రికార్డింగ్ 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 నాకు తెలుసు సార్, అడ్రస్ మీ దగ్గర ఉందో.
ఏంటండి?
రికార్డింగ్లో ఉన్నది ఆల్రెడీ, మాకు డిఫాల్ట్ అదే మాట్లాడారు. కట్టేస్తాను సార్, 1 వీక్లో కట్టేస్తాను, ప్రాబ్లం నో ఇష్యూ.
1 వీక్ దాకా టైం ఇవ్వరు సార్. 1 వీక్ దాకా టైం అనేది ఎవరు ఇవ్వరు.
1 వీక్ కావాలి సార్, ఖచ్చితంగా కావాల్సింది.
1 వీక్ ఎలా సార్ ఇస్తారు చెప్పండి? ఏ విధంగా? అందుకనే చెప్తున్నాను, నా పని నేను చేసుకోవాలి కదా, నా పని మరి డ్యూటీ.
చేసుకోండి సార్.
మీరు 1 వీక్ మరి చెప్పండి, మరి అడ్రస్ మీరు ఎక్కడున్నారు హైదరాబాద్లో?
పర్మనెంట్ హైదరాబాద్లో లేను, పర్మనెంట్ అడ్రస్ ఉంది కదా, దానికి వచ్చేయండి.
మీరు ఎక్కడున్నారో చెప్పండి.
పర్మనెంట్ అడ్రస్లో ఉందని చెప్పాను కదా అండి.
పర్మనెంట్ అడ్రస్ అదే సార్, మీ పర్మనెంట్ అడ్రస్ మీకు తెలియదా సార్?
మీరు బ్యాంక్ నుంచే మాట్లాడితే మీకు బ్యాంక్ అడ్రస్ తెలియదా అండి? అడ్రస్ ఉంది కదా ఆల్రెడీ బ్యాంకులో.
మీరున్న అడ్రస్ మీరు చెప్పండి, మీకేంది అంటున్నా.
పర్మనెంట్ అడ్రస్ డీటెయిల్స్ బ్యాంక్ ఇచ్చాను కదా, దాంట్లో చూసి నేను ఉన్న అడ్రస్ అదే అండి, నేను ఉన్న అడ్రస్ అదే సార్, అదే సార్.
మీరున్న అడ్రస్ మీరు ఎప్పుడో 4 సంవత్సరాలు అయింది కార్డు తీసుకొని, 4 సంవత్సరాలు అయింది సార్ కార్డు తీసుకొని. షేర్లింగంపల్లి అడ్రస్ ఇచ్చారు, ఎక్కడున్నారు ఇప్పుడు మరి?
నేను పర్మనెంట్ అడ్రస్లో చెప్పాను కదా, వచ్చేయండి.
పర్మనెంట్ అడ్రస్ మీరు చెప్పండి సార్ నాకు. పర్మనెంట్ అడ్రస్ మీరు చెప్తే నేను మాట్లాడతాను.
బ్యాంక్ నుంచి ఇచ్చాను ఆల్రెడీ, బ్యాంక్లో తీసుకోండి.
మీకు ఆధార్ కార్డులో ఉంది కదా పర్మనెంట్ అడ్రస్ మీకు ఇప్పుడు? అవును సార్, మీరు 1 వీక్ కడతాను సార్, మీకు ఎందుకు సార్ 1 వీక్ కడతానని చెప్పేసి అంటున్నారు కదా, మీకు ఎందుకు అంత మరి ఇవ్వడానికి?
సార్ ఒకటి అర్థం చేసుకోండి సార్. ఒకటి మీరు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ ఉన్నారు, అలాంటి కేసులు చాలా చూసుంటారు. ఓకే,
ఎవరు రావడానికి నేను అనేది మరి రానప్పుడు అడ్రస్ చెప్పాలి కదా.
నేను అదే నేను చెప్పేది సార్, నేను చెప్పాను సార్.
అడ్రస్ చెప్పకుండా రాకుండా మరి చెప్పుకోండి మీరు వస్తామని చెప్పేసి చెప్తున్నాను అక్కడ.
నేను ఏమంటున్నా చెప్పనా, మీరు నాలాంటి కేసులు చాలా చూసుంటారు. నేను ఏమంటున్నా అంటే
ఎవరికి చాలా ఉందే సార్, మీరున్న అడ్రస్ మీరు చెప్పలేకపోతున్నారు అంటే అది భయం కాబట్టి మీరు చెప్పలేకపోతున్నారు అక్కడ.
నేను పర్మనెంట్ అడ్రస్లో ఉన్నా రమ్మని చెప్తున్నా కదా, ఇంకా భయం ఏంటి దానికి?
అదే సార్ నేను అనేది, మీరు అడ్రస్లు ఉంటే మీరు చెప్పడానికి ఏంది అంటున్నా. మీకు అంత భయం లేనప్పుడు మీరు చెప్పలేకపోతున్నారంటే మీరు అక్కడ ఉన్నారు కదా, మీరు అక్కడ ఉన్నారా లేరా?
భయం లేదు, మీరు బ్యాంక్ అని మాట్లాడుతున్నాను, అడ్రస్ లేదు మీ దగ్గర.
మీరు అక్కడ ఉన్నారా లేరా సార్?
నేను పర్మనెంట్ అడ్రస్ నీకు ఇచ్చానా బ్యాంకులో?
మీరు అక్కడ ఉన్నారా? నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. అక్కడ ఉన్నారా లేదా అని చెప్పండి.
నేనేం చెప్తున్నా సార్, చెప్పంటారా?
అడక సార్, ఇవన్నీ వద్దు సార్.
పర్మనెంట్ అడ్రస్ నేను బ్యాంకులో డీటెయిల్స్ ఇచ్చాను, ఆ అడ్రస్కి వచ్చేయండి.
మీరు కరెక్ట్ 1 వీక్ అడిగారు కదా సార్, 1 వీక్ అడిగారు కదా సార్, 1 వీక్ ఇంటికి వచ్చి మాట్లాడుకుందాం సార్ అని అడుగుతున్నాను కదా. ఇంటికి వచ్చి మాట్లాడితే అప్పుడు బాగుంటుంది కదా.
ఓకే అదే సార్, రండి సార్. హోమ్ విజిటింగ్ లెటర్ తీసుకొని, డిఆర్ సర్టిఫికేట్ తీసుకొని, ఐడి కార్డ్ తీసుకొని, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం వచ్చి మాట్లాడండి.
ఎవరు ఇప్పుడే పంపిస్తాం మీరు పేమెంట్, ఇప్పుడే పంపిస్తాను నేను పేమెంట్ మాట్లాడినావు అక్కడ.
ఇప్పుడే పంపండి, ఇప్పుడే పంపండి, అదే చెప్తున్నా కదా, ఇప్పుడే పంపండి.
అన్నీ తీసుకుని వస్తా, అదే చెప్పు మరి అడ్రస్ మరి.
అడ్రస్ ఆల్రెడీ బ్యాంకులో ఉన్నది, అడ్రస్ బ్యాంకులో ఉంది, ఇప్పుడే పంపించండి.
అన్నీ తీసుకుని వస్తా. ఏంది నీకు అడ్రస్ చెప్పుకోలేకపోతున్నావు అక్కడ, మరి అక్కడ మాటలు చెప్తున్నావు.
ఓకేనా? ఇప్పుడే పంపించండి.
అక్కడ డిఆర్ఏ కావాలి, ఏ డిఆర్ఏ కావాలో నీకు పంపిస్తాను అక్కడ.
నేను ఏం మాటలు చెప్పట్లేదు సార్. ఎస్ సార్, మాటలు చెప్పట్లేదు. నేను ఏం చెప్తున్నా, పర్మనెంట్ అడ్రస్ బ్యాంకులో ఉంది, దానికి వచ్చేయండి, నేను అక్కడే ఉంటాను.
సార్ మీరు కట్టలేనప్పుడు అన్ని కార్డు యూజ్ చేయకూడదు అక్కడ.
మీరు home visiting letter, DR certificate, ID card తీసుకొని వచ్చి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మాట్లాడండి. నేను మాట్లాడతాను, ఇంటికాడ మాట్లాడతాను.
ఐడి కార్డు కాకపోతే ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ కూడా పంపిస్తాను. పేమెంటే చేయలేదు అక్కడ, నువ్వు అడ్రస్ చెప్పలేకపోతున్నావు.
నేనే ఏది
అంత భయం ఉన్నప్పుడు ఎందుకు మరి ఆ కార్డు యూజ్ చేయడం అక్కడ నువ్వు?
నేను ఆల్రెడీ రమ్మని చెప్తున్నా, మీకు అడ్రస్ ఉంది దగ్గర ఉంది, దానికి అడ్రస్కి వచ్చేది మాట్లాడుతున్నాను.
అదే సార్ నేను అనేది అడ్రస్ చెప్పడానికి ఏంది అంటున్నా కథ అంటున్నా, అడ్రస్ చెప్పడానికి ఏంది అక్కడ అంటున్నా.
బ్యాంక్లో ఇచ్చారు ఆల్రెడీ, పర్మనెంట్ అడ్రస్ ఉంది నా దగ్గర ఉంది ఆల్రెడీ.
సో ఏజెంట్కి నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, పర్మనెంట్ అడ్రస్లో ఉన్నాను, పర్మనెంట్ అడ్రస్కి వచ్చేసి మాట్లాడని చెప్తున్నాను. ఇతనికి మరి మెదడు ఉందా లేదా నాకు అర్థం కావట్లేదు. పర్మనెంట్ అడ్రస్కి రమ్మని చెప్పినప్పుడు వచ్చేసి మాట్లాడి వెళ్ళిపోవాలి కదా. సో కావాల్సి అడ్రస్ చెప్పు అడ్రస్ చెప్పు అంటే ఇంకే అడ్రస్ చెప్పాలి? బ్యాంక్ పర్సన్ మాట్లాడుతున్నాడు. ఓకే, బ్యాంక్లో అడ్రస్ ఇచ్చాను కదా, పాన్ కార్డు ఆధార్ కార్డు లేకుండా credit card ఇవ్వరు కదా. ఎన్ని ఇచ్చిన తర్వాతనే, ఎన్ని తీసుకున్న తర్వాతనే credit card మనకు ఇస్తారు, అంతే కదా. సో భయపడాల్సిన అవసరం లేదండి. ఏజెంట్ ఇంటికి వస్తాను ధమ్కిస్తే మీరు ఈ విధంగా మాట్లాడాలి. So ID card, home visiting letter, authorization letter, ఓకేనా. సో డిఆర్ఏ సర్టిఫికేట్ ఇవన్నీ ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే వాళ్ళు మనకు హోమ్ విజిటింగ్ చేయడానికి ఉంటుందండి పర్మిషను. సో బ్యాంక్ అథరైజ్ చేసినట్టు. సో కాబట్టి సో మీరు బాగా మాట్లాడి ఈ విధంగా డీల్ చేస్తే ఏజెంట్ ఇంటికి రాడు. 1 వీక్ కాదండి, 1 ఇయర్ అవుతుంది, ఎవడు ఇంటికి రాలేడు. ఓకేనా, భయపడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ డాక్యుమెంట్లు వాళ్ళు క్యారీ చేయాలండి ఇవన్నీ హోమ్ విజిటింగ్ చేసినప్పుడు. సో ఇవి అన్నిటి ఆర్బీఐ గైడ్లైన్స్, నేను గాల్లో మాటలు చెప్పట్లేదు. సో నా యొక్క ఓన్ క్రియేషన్ కాదు, ఆర్బీఐ అయితే గైడ్లైన్స్ ఉన్నాయో అవే మీకు షేర్ చేస్తున్నాను.
సరే సార్, నా దగ్గర ఉంది సార్, మీ దగ్గర లేదా? నా దగ్గర ఉంది, ఓకే, మీ దగ్గర లేదా అంటున్నా.
నేను బ్యాంకులో అడ్రస్ ఇచ్చాను కదా, దానికి వచ్చేయండి సార్.
మీరు లేరా ఇంట్లో?
ఇంత క్లారిటీ మీరు బ్యాంక్ నుంచి సార్, మీరు బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నారు కదా,
మీరు ఇంట్లో ఉన్నారా లేరా సార్? మీరు ఇంట్లో ఉన్నారా లేరా? మీరు ఇంట్లో ఉన్నారా లేరా సార్?
నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నారా లేదా?
అడిగిన దాన్ని చెప్పండి, మీరు ఇంట్లో ఉన్నారా లేరా?
మీరు పర్మనెంట్ అడ్రస్కి వచ్చేయండి, అక్కడ మాట్లాడదాం. పర్మనెంట్ అడ్రస్కి వచ్చేయండి, అక్కడ మాట్లాడదాం
ఎందుకు సార్ కథలు చెప్తారు? అంత భయం ఉన్నప్పుడు మనం కార్డు మనం యూజ్ చేయకూడదు అక్కడ.
సార్. కరెక్టే సార్,
అంత భయం ఉన్నప్పుడు మనం కార్డు యూజ్ చేయకూడదు అక్కడ. కార్డు యూజ్ చేయకూడదు. పేమెంట్ 1 వీక్ అడగ టైం అని అడగకూడదు. అదే 1 వీక్ 2 వీక్స్ తీసుకొని ఇంటికి వచ్చి మాట్లాడుకున్న ప్రాబ్లం ఉండదు కదా.
కరెక్ట్. అరే రమ్మంటున్నా కదా సార్, ఇప్పుడు భయపడేది ఏముంది చెప్పు? నేను డిఫాల్టర్ కాదు క్రైమ్ చేయలేదు కదా, క్రైమ్ చేయలేదు కదా, నేను క్రైమ్ చేయలేదు కదా, ఎందుకు భయం నాకు?
రమ్మడానికి నాకు సరే సార్, నా దగ్గర ఉన్న అడ్రస్ ఓకే సార్, మీ పర్మనెంట్ అడ్రస్ అన్నా నా దగ్గర ఉంది.
నేను క్రైమ్ చేశానా?
ఎవరు మరి క్రైమ్ చేయడానికి మా అడ్రస్ చెప్పడానికి క్రైమ్ ఏందంటారా?
నేను క్రైమ్ అది, క్రైమ్ అది, క్రైమ్ అది. పేమెంట్ డిలే చేయడం క్రైమా?
మరి అడ్రస్ చెప్పడానికి ఏంది? అవును సార్, అడ్రస్ చెప్పడానికి మీరున్న సరే సార్, నాకు ఇవన్నీ వద్దు సార్, మీరు లైవ్ లొకేషన్ నాకు వాట్సాప్లో పెట్టండి సార్.
పేమెంట్ చేయడం క్రైమా చెప్పండి? పేమెంట్ డిలే చేయడం క్రైమా? కాదు కదా సార్.
ఇవన్నీ కాదు వద్దు సార్, నాకు లైవ్ లొకేషన్ నాకు వాట్సాప్లో పెట్టండి సార్.
నేను పర్మనెంట్ అడ్రస్ ఇచ్చాను, మీ అడ్రస్కి వచ్చేయండి.
మీ అడ్రస్ చెప్పడానికి ఏంది సార్ మీరు మోసం చేస్తున్నారు అక్కడ ప్రతి దానికి?
ఏం చేశాను సార్? మాకేం చేశాను? పర్మనెంట్ అడ్రస్ బ్యాంక్లో ఇచ్చాను.
మీరు లైవ్ లొకేషన్ పెట్టకుండా అది ఏం చెప్తున్నారు? మరి మీ పని మీరు చేస్తానంటే
మీరు బ్యాంకులో ఉంటే, మీరు బ్యాంక్ పర్సన్ అయితే మీ దగ్గర అడ్రస్ ఉంటుంది కదా సార్, ఎందుకు ఉండదు చెప్పండి?
యాక్చువల్గా ఫ్రెండ్స్ ఇతను బ్యాంక్ నుంచి కాదు, థర్డ్ పార్టీ కన్సల్టెన్సీ లాగా, ఏజెన్సీ లాగా అనమాట. ఓకే, యాక్చువల్గా బ్యాంక్ దగ్గర అడ్రస్ ఉంటుంది. ఓకే, వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఇంత క్లియర్గా చెప్తున్నా, పర్మనెంట్ అడ్రస్కి వచ్చి మాట్లాడు. చెప్పినా కానీ అడ్రస్ పెట్టు, లైవ్ లొకేషన్ పెట్టు. ఫ్రెండ్స్ మీరు ఎంతైతే భయపడతారో అంత భయపెడతారు వీళ్ళు ఎగ్జిక్యూటివ్లు, ఓకే, ఏజెంట్లు. సో కాబట్టి డైరెక్ట్గా చెప్పండి, ఇంటికి రండి. ఓకే, కానీ ప్రాపర్గా రండి, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం రండి, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం డాక్యుమెంట్ క్యారీ చేసుకోండి, home visiting letter, ID card, DRA certificate, okay, ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ చేసుకొని క్యారీ చేసుకుని రండి.
సరే, ఆ అడ్రస్లో మీరు లేరు సార్,
నేను ఉన్నాను అక్కడ, వచ్చేయండి.
లేరు. మరి లేని మరి ఉన్నారన్నప్పుడు మరి లైవ్ లొకేషన్ పెట్టడానికి ఏంది?
లైవ్ లొకేషన్ ఎందుకు థర్డ్ పర్సన్ ఇప్పుడు మీ ఐడి కార్డ్ పెట్టండి ఫస్ట్ నాకు, ఆర్బీఐ ఐడి కార్డ్ పెట్టండి, మీ ఐడి కార్డ్ పెట్టండి.
ఎవరు మీ ఐడి కార్డ్? అదే సార్, నీ ఐడి కార్డుతో సహా నేను మీ ఇంటికే వస్తానని చెప్తున్నాను.
అరే రండి సార్, మా ఇంటికి రండి, 10 మంది రండి, 10 మంది రండి, ఒక్కరు కాదు 10 మంది తీసుకొని రా, 10 మంది తీసుకొని రండి.
ఆ విషయానికి మీకేంటి మరి అదే చెప్పేది, మరి రావాలంటే మీరు పెట్టాలి కదా, మీరు రావాలంటే పెట్టాలి కదా.
మీరు బ్యాంక్ అని మాట్లాడుతామని చెప్పారు, బ్యాంకులో అడ్రస్ లేదా మీ దగ్గర?
ఏంది?
సో అలా లైవ్ లొకేషన్ ఏమైనా అడిగితే డైరెక్ట్ మీరు ఐడి కార్డు పెట్టమని చెప్పండి. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఫోన్ చేశాడు, సమ్ బ్యాంక్ నేమ్ తీసుకున్నాడు, ఓకేనా, అది ఎలా వెరిఫై చేస్తారు మీరు? చేయలేము కదా. సో కాబట్టి ఏజెన్సీ నేమ్ అడగండి. ఓకే, ఏజెన్సీ నేమ్, మీ ఏజెన్సీ నేమ్ ఏంది? యాక్చువల్గా మీ యొక్క కలెక్షన్కి ఒక బ్యాంక్ మీకు ఒక ఏజెన్సీని అలాట్ చేస్తే ఆ యొక్క ఏజెన్సీ నేమ్ అనేది కస్టమర్కి ఇన్ఫార్మ్ చేయాలి. So this is RBI guideline. Okay, so కాబట్టి మీకు జనరల్గా మీకు మెసేజ్ వస్తుంది, మీకు పలానా ఏజెన్సీకి మేము మీకు మీ కేసుని అలాట్ చేస్తామని చెప్పేసి.
ఆర్బీఎల్ బ్యాంక్ చేస్తుంది, ఏ బ్యాంక్ చేయదు ఇట్లా.
సరే సార్, మీరు అరేంజ్ చేస్తే 12 తారీఖు అరేంజ్ చేయండి సార్, లేదంటే లేదు సార్. నేను ఆ తర్వాత నేను అనేది ఎప్పుడైనా నేను ఏ విధంగానే రావచ్చు నాకు, ఓకేనా?
నేను ఏమంటున్నా ఇప్పుడు సార్, మీరు అప్పుడు వస్తారు, ఇప్పుడు రండి చెప్తున్నా కదా, భయం ఏంది? భయం అండి, డిఫాల్ట్ చేస్తే భయం, ఓకేనా?
వస్తాను సార్. సార్ నాకు రావడానికి ఒక పెద్ద విషయం కాదు, ఓకేనా?
మీరు హోమ్ మినిస్టర్ లెటర్ తీసుకొని రండి, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మాట్లాడండి.
ఇప్పుడు మీరు ఆ అడ్రస్ లేరు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు, మీరు అక్కడ అడ్రస్ లేరు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
ఓకే, ఏం మాట్లాడలేదు, ప్రతి ఒక్కరికి అలా రైట్స్ తెలుసు అండి, ఓకేనా? మీరు డామినేట్ చేసి ధమ్కిచ్చి మాటలు మాట్లాడుతుందండి, ఓకేనా?
సరే సార్, నేను అనేది చేయలేను, నేను అక్కడ నాకు ఇచ్చిన అడ్రస్ నేను వస్తాను సార్.
మీరు రండి, వచ్చి మాట్లాడదాం కదా, చెప్తున్నా కదా. పేమెంట్ ఎందుకు డీల్ అయింది నేను చెప్తాను, అడ్రస్ వచ్చి మాట్లాడండి మీరు.
సరే సార్, నేను మాట్లాడతాను. మీరు ఇంట్లో ఉన్నారు కదా, ఇంట్లో ఉండండి, వచ్చి మాట్లాడుకోండి, ప్రాబ్లం ఉండదు.
ఓకే సరే అండి, Okay okay okay, thank you అండి.
Thank you.
సో చూడండి ఫ్రెండ్స్, సో ఈ విధంగా మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. సో 1 year అయిపోయింది.
ఎవరు కూడా ఇంటికి రాలేరు. సో భయపడకండి. సో ప్రాపర్గా మాట్లాడండి, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మాట్లాడండి. సో కస్టమర్కి ఈ విధంగా ధమ్కి ఇస్తే ఓకే బెదిరుకోవాల్సిన అవసరం లేదు మీకు. ఓకే, పేమెంట్ చేయలేరు మీరు, క్రైమ్ పేమెంట్ చేయలేరు అంతే, మీరు క్రైమ్ చేయలేరండి. ఓకేనా? సో మనీ ఉంటే పే చేయండి, లేదంటే హ్యాపీగా ఉండండి. మనీ అరేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో రికవరీ ఏజెంట్తో ఈ విధంగా మాట్లాడి సో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.